Hello friends, నేను rajiv erram. Andhra Pradesh రాజకీయాలు కులాల వెంట నడుస్తాయి. కుల ప్రాతిపదికనే andhra pradesh రాజకీయాలు నడుస్తాయంటే నిజంగా అతిశయోక్తి అయితే కాదు. తెలంగాణ పాలిటిక్స్కి andhra pradesh పాలిటిక్స్కి తేడా అదే. తెలంగాణ ప్రజలు మా ప్రాంతం అని కోరుకుంటే andhra pradesh ప్రజలు మా కులం అని కోరుకుంటారు. ఇక్కడ కుల రాజకీయాలు ఎక్కువ. అందుకే ఇక్కడ కులాలను ప్రసన్నం చేసుకోవడానికి రాజకీయ పార్టీలు వెంపర్లాడుతూ ఉంటాయి. ఇక్కడ కొన్ని సామాజిక వర్గాలు బలంగా ఉన్న దృష్ట్యా ఆ సామాజిక వర్గాలకు సంబంధించిన ఓట్లు మనకు పడితే చాలు మనం గెలవచ్చనే రాజకీయ నాయకుల ఆలోచన. అందులో భాగంగానే ఆయా రాజకీయ పార్టీలు ఆయా కులాలను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఇక అలాంటి బలమైన కులాలు andhra pradeshలో చాలా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే కాపు కులం. కాపులు దాదాపు ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం మంది కాపు కుల కాపు ప్రజలున్నారు ఈ సామాజిక వర్గంలో. అలాగే తూర్పు కాపు, అలాగే శెట్టి బలిజ, బలిజ ఇలా రకరకాల వర్గాలు ఉన్నాయి. ఇందులో తూర్పు కాపులు దాదాపు ఐదు పాయింట్ నాలుగు శాతం ఉన్నారు. అంటే ఈ సామాజిక వర్గం అంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించి వివిధ రకాల వర్గాలు తెగలతో పోల్చుకుంటే దాదాపు ముప్పై శాతం మంది ఉన్నారు. ఈ ముప్పై శాతం మంది వన్ సైడ్గా ఉంటే ఆ పార్టీదే అధికారం. సో అందుకే రాజకీయ పార్టీలు కాపు కులాన్ని ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల జిమ్మిక్కులు చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కాపు కులంలో అత్యధికులు ఉన్నది తూర్పు కాపులు. తూర్పు కాపులు దాదాపు ఐదు పాయింట్ నాలుగు శాతం ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు పోరుబాట పడుతూ ఉన్నారు. కారణం, ఉత్తరాంధ్రలో ఉన్న తూర్పు కాపులంతా ఈసారి తమ తూర్పు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక్కరికైనా టికెట్ కావాలని చెప్పేసి బలంగా కోరుకుంటున్నారు. ముఖ్యంగా చూస్తే విజయనగరం, ఉత్తరాంధ్రలోని విజయనగరం పార్లమెంటు నియోజకవర్గానికి మొన్నటి వరకు gedela srinu babu పేరు బలంగా వినబడింది. ఆయనకు తెలుగుదేశం అలాగే janasena అలయన్స్లో ఆయన టికెట్ వస్తుందని, తర్వాత bjp ఈ అలయన్స్లోకి వచ్చినాక ఇది bjp కేటాయించిన తర్వాత ఖచ్చితంగా ఆయనకు bjp టికెట్ ఇస్తుందని అందరూ ఆశించారు. కానీ ఇక్కడ bjp వేరే ప్రాంతానికి సంబంధించి అంటే స్థానికుడిని కాకుండా స్థానికేతరుని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టడం తూర్పు కాపులకు ఒక్కసారిగా కోపం వచ్చింది. వీళ్ళంతా పోరుబాట పట్టి ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. దాదాపు పదివేల మంది తూర్పు కాపులు ఒక్కటై ఈ సామాజిక వర్గానికి సంబంధించిన Gedela Srinubabuకు టికెట్ ఇవ్వాల్సిందే అని పట్టుబడుతున్నారు. bjp కేంద్రం పెద్దలకి చాలా పెద్ద ఎత్తున బలంగా తీసుకెళ్తా ఉన్నారు. ముఖ్యంగా మా తూర్పు కాపులు రాష్ట్రంలో ఉన్న ఐదు పాయింట్ నాలుగు శాతం మంది మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. మేము ఎక్కడెక్కడ పోటీ అంటే ఎక్కడెక్కడ తూర్పు కాపులు ఉన్నారో వీళ్ళందరూ మేమంతా నోటాకు ఓటేస్తాం, లేదంటే బేషరతుగా మాకు టికెట్ ఇవ్వాల్సిందని వీళ్ళు వీళ్ళ నిర్ణయాన్ని ప్రకటిస్తున్నారు. అంటే ఒక వ్యక్తి కోసం ఇక్కడ gedela srinu babu అనే వ్యక్తి దాదాపు నేను చాలా రోజుల నుంచి ఆయన గురించి చెప్తా ఉన్నాను. ఎందుకంటే అంటే చాలామంది రాజకీయాల్లోకి వచ్చి సంపాదించుకోవాలని కోరుకుంటారు, కానీ సంపాదించింది జనాలకు పెట్టాలి, జనాల బాగోగుల కోసం చూడాలి. అంటే ఒక దిగువ స్థాయి వ్యక్తి, వాస్తవానికి చదువుకోవడానికి పది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిన వ్యక్తి ఈ దో ఈ రోజున వేల కోట్ల ఆస్తిపరుడు, కొన్ని దేశ విదేశాల్లో కంపెనీలు పెట్టి ఒక సైంటిస్ట్గా, ఒక వ్యాపారవేత్తగా దేశంలోనే ఎవరు ఇవ్వలేనని ఉద్యోగాలు దాదాపు ఇరవై వేలకు పైచిలుకు ఉత్తరాంధ్రకు సంబంధించిన వ్యక్తులకు ఉద్యోగాలు కల్పించిన వ్యక్తి అంటే నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి ఆయనకి. అందుకే ఆయన ప్రతిష్టాత్మకమైన అవార్డులు కూడా ఆయన సొంతం చేసుకున్నాడు. ఎప్పటికప్పుడు యువతకు కానీ అలాగే రైతులకు కానీ ఆధునిక పద్ధతిలో ఎలా వ్యవసాయం చేసుకోవాలి, అలాగే యువత ఎలా ఈ కాంపిటీషన్స్లో ఎలా మనం సక్సెస్ అవ్వాలి ఎలా అంటూ ఆయన మోటివేషన్ క్లాసులు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఆయా రంగాల్లోకి తీసుకెళ్ళి ఉద్యోగాలు ఇప్పిస్తూ వాళ్ళందరినీ ఈ వలస బాట పట్టకుండా చూస్తున్న ఏకైక వ్యక్తి ఈ gedela srinu babu. మరి ఇలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వాల్సిన అవసరం అంటే రాజకీయాల్లోకి వచ్చి ఏదో సంపాదించుకోవడం కాదు, రాజకీయాల్లోకి వస్తే ఒక పదవిలో ఉంటే ఇంకా మనం పనిచేయగలము, ఇంకా మన నియోజకవర్గానికి కానీ మన ఉత్తరాంధ్ర ప్రజలకు ఇంకా మనం ఎన్నో రకాలుగా మనం మన సహాయ సహకారాలు తోడ్పాటు అందించగలమని ఒకే ఒక్క లక్ష్యంతో ఆయన ఈ రోజున బలంగా ఆయన రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటుంటే యావత్ విజయనగరానికి సంబంధించి కానీ ఉత్తరాంధ్రకు సంబంధించి వైజాగ్ వైజాగ్ సంబంధించి యువత పెద్ద ఎత్తున ఆయనకు మద్దతు తెలుపుతూ ఉంటే ఇక్కడ స్థానికేతరుని తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం ఏంటి అనే దానిపైన పెద్ద ఎత్తున ఇలా ఉద్యమం ఉద్యమం చేసేదాకా వచ్చింది తూర్పు కాపులు అలాగే యువత. అంటే ఆయన నుంచి లబ్ధి పొందిన వాళ్ళు అందరూ ఈయనకు టికెట్ ఇస్తే మా మా నియోజకవర్గం బాగుపడుతుందనే ఒక ఉద్యమం జరుగుతుందంటే నిజంగా ఇలా ఇలా ఇది కావాలి మనకి. అంటే ఇక్కడ ఎంతసేపు రాజకీయ పక్షాలు కూడా ఏం ఆలోచిస్తున్నాయంటే డబ్బున్నదా, వీడు ఖర్చు పెడతాడా లేడా, వీడు గెలుస్తాడా లేదా అని చూస్తున్నారు. కానీ వీడి వల్ల రేపు రా ఈ నియోజకవర్గానికి ఏం ఉపయోగపడుతుంది, వీడు వస్తే ఈ నియోజకవర్గ ప్రజలు బాగుపడతారా లేదా మనం అనే ఒక మంచిని ఎందుకు చూడట్లేదు అనేది ఇక్కడ అర్థం కాని పరిస్థితి. అందుకే ఇవాళ తూర్పు కాపులంతా ఒక్కటై మా వ్యక్తికి మీరు టికెట్ ఇవ్వకపోతే రాష్ట్ర నలుమూలలో ఉన్న తూర్పు కాపులంతా మేము వైఎస్ఆర్సీపీకి ఓటేస్తామని తెలుగుదేశం, janasena అలాగే bjp పక్షాలకి వీళ్ళు ఒక రకంగా వార్నింగ్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది.